శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
Hi, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, లలితాదేవి ఉపాసకులు శ్రీ Nanaji Patnaik గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, ఇప్పుడు గత 2 రోజులుగా చూస్తున్నాం కరోనా విజృంభిస్తుంది, ఇంకా ఏదో జరిగిపోతుంది. ఇప్పటికే కొంతమంది 5గురు అయితే చనిపోయారని ఒక టాక్ ఒక రాష్ట్రంలో.
అవును,
సో ప్రిడిక్షన్ ప్రకారం చూసుకుంటే ఇంకేదన్నా మరోసారి లాక్డౌన్ తప్పదంటారా?
మరి లాక్డౌన్స్లోకి అయితే ఏం వెళ్ళదండి నా అంచనా పరంగా. ఎందుకంటే ఇది కేవలం మనం గతంలో కూడా కొన్నిసార్లు చెప్పాం, మళ్ళా ఎప్పుడైతే ఈ కాలసర్ప యోగంలోకి గ్రహాలన్నీ వస్తాయో, లాస్ట్ టైం మనకి 3 years back వచ్చినప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఇన్ని ఇన్ని రోజులు లాక్డౌన్ ఉంటుంది. నా ఓన్ ఛానల్లో ఉన్న ఆ వీడియోలన్నీ కూడా ఎన్ని రోజులు లాక్డౌన్ ఉంటుంది, ఆఖరికి తిరుపతి టెంపుల్ కూడా ఎప్పుడు తెరుస్తారో కూడా ప్రిడిక్షన్స్ ఇచ్చాం అప్పట్లో.
ఓకే.
ఓకే, సో అందుకని ఏంటంటే ఈ పరిస్థితి అసలు ఎందుకు వస్తుంది అంటే నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు యాక్సెస్లో పడ్డప్పుడు ఇట్లాంటివి వస్తుంటాయి, కొత్త కొత్త వేరియంట్స్ ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు గ్రహాలన్నీ రాహుకేతు అవతల పడుతూ గురువు మాత్రం కొంచెం బయట ఉండి వక్రించాడు. ఈ వక్రగతి జనవరి 1వ తేదీ నుంచి పోతుంది. సో జనవరి 1కి ఏమవుతుందంటే కొంత అమ్మయ్య కొంత రిలీఫ్ అయింది అనేటువంటి ఇదైతే మనం వింటాం. కాకపోతే ఇదేంటంటే కొంత ఈ ఏప్రిల్ 14 వరకు కూడా అక్కడ ఏదో కొంచెం ఏదో రైజ్ అవుతుంది. ఎందుకంటే ఈ రవి ఆరోగ్యానికి కారకుడు, ఈయన బయటపడాలి ఫస్ట్. ఏదైనా జీవుడు బయటపడతాడు 1 జనవరి నుంచి 1వ తేదీ నుంచి ఎప్పుడైతే వక్రగతి పోయిందో బయటకు వచ్చేయడం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే ఆరోగ్యాన్ని ఇచ్చే ఆరోగ్య ప్రదాత ఎవరైతే రవి భగవానుడు ఉన్నాడో ఆయన సంచారం ఈ కాలసర్ప యోగంలోనే జరుగుతుంది. ఇది జరుగుతూ జరుగుతూ రాహుని దాటుకొని వెళ్ళాలి. ఈ రాహుని మీనరాశిలో ఉన్న రాహుని దాటుకొని వెళ్ళాలి అంటే it's very clear, April 14వ తేదీ ఆయన మీనరాశిని దాటుకొని మేషంలోకి ఎంటర్ అవుతాడు. ఎప్పుడైతే తన ఉచ్చస్థితిలో ఉంటాడో, మీరు గమనించినట్లయితే ఖగోళం పరంగా కూడా తీసుకుంటే మీకు మార్చి వరకు ఆల్మోస్ట్ చలిలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఏదైనా వైరస్లు కావచ్చు, రోగాలు కావచ్చు, ఇవన్నీ చలికాలం వర్షాకాలంలో పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మేషంలోకి సన్ ఎంటర్ అయ్యాడో, మీరు మామూలుగా నానుడు కూడా ఉంటుంది, శివరాత్రికి శివశివ అనుకుంటే చలి వెళ్ళిపోతుంది అంటూ ఉంటారు కదా.
ఎస్, అవును.
అంటే ఏమిటి, మనకు మార్చిలో సంథింగ్ దాని ఇది ఉంటుంది, మార్చి 8కి అట్లా ఉంది, సమ్ 8th 9th ఉంది అది శివరాత్రి అనేటువంటిది. సో ఈ కాంబినేషన్ అంతా కూడా ఈ దీంట్లో ఉంది కాబట్టి మీరు ఇదేదో పెద్ద లాక్డౌన్లోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ అప్పట్లాగా అన్నీ మూసేస్తారు అంటే అన్నన్ని రోజులు ఇళ్లల్లో ఉండిపోతారు, ఇంక మళ్ళీ బయటికి రారనుకునేటువంటి పరిస్థితులు ఏమీ ఉండవు, కంగారేం పడక్కర్లేదు.
కాకపోతే ఏంటంటే ఈ 3 నెలలు కొంచెం, ఇక 3-4 నెలలు మాత్రం కొంచెం హడావిడి మాత్రం కొంత ఉంటుంది. ఎందుకంటే ఒక జీవుడు మాత్రమే బయట ఉన్నాడు కానీ మిగతా గ్రహాలు ఉన్నాయి కదా. అందుకని అయితే నేనేమంటానంటే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు not only ఇదనే కాదు, ఇప్పుడు కేతు ఉన్నాడు, కేతు కన్యారాశిలో ఉన్నాడు, మీన రాశిలో రాహు ఉన్నాడు. మిగతా గ్రహాల యొక్క స్థితిని కూడా చూసుకుంటే ఎట్లా ఉందంటే కేతువు మీన రాశిలో ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఆ రాశి నుంచి మూవ్ అయ్యే వరకు ఇది ల్యాండ్స్ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అంటే స్టాగ్నెంట్గా ఆగుంటాయి, రేట్లు పెరగకుండా. ఏదో కొన్ని కొన్ని మరి హైఫై ఏరియాలో కొద్దిగా ఏదైనా మూమెంట్ ఉంటుంది కానీ అదర్వైజ్ ఆ రేట్లు మాత్రం కొంచెం స్టాండర్డ్గా అక్కడే ఆగి ఉంటాయి అన్నమాట. అట్లాగే మీనరాశిలో రాహు సంచారం జరిగేటప్పుడు ఇట్లాంటి రోగాలు వచ్చినప్పుడు సర్వసాధారణంగా మనం చేసేది ఏమిటి అంటే ఈ రాహుకేతువుల ద్వారా వస్తాయి కాబట్టి నవగ్రహాలలో ముఖ్యంగా రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము ప్రతి ఒక్కరు కూడా, అంటే ఈ రోగాల బారిన పడకుండా ఉండడానికి చండీ పారాయణం చేయడము.
ప్రతి ఒక్కరు.
మరియు వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మీనరాశిలో రాహు సంచరించేటప్పుడు గురుచండాల యోగము అంటారు. ఈ గురుచండాల యోగం ఎవరి మీద ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అంటే ఇప్పుడు చూడండి, పౌరహిత్యం చేస్తుంటారు, లేకపోతే గురుత్వ రంగాల్లో ఉంటారు, లాయర్లు, టీచర్లు, కన్సల్టెన్సీ సెంటర్స్ ఉంటాయి, సెంటర్స్ నడిపేటువంటి వారు, ఇట్లాంటి వాళ్ళందరి మీద కూడా దీని ప్రభావం ఉంటుంది గురుచండాల యోగం. అందుకని వీళ్ళు ప్రత్యేకంగా ఎక్కువగా పితృదేవతలకు చేసుకోవాలి. అంటే అమావాస్యల నాడు స్వయం పాకం ఇవ్వడం చేస్తూ ఉండాలి. జనరల్గా అందరూ కూడా పితృదేవతలకు చేసుకుంటే ఏమవుద్దంటే ఒక్కొక్కసారి మనకి దేవతాశక్తి ఎక్కువగా ఎలా ఉంటుంది, ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది, కార్తీక మాసంలో దేవతాశక్తి ఎక్కువగా ఉంటుంది, శివ అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది అంటారు. మార్గశిర మాసంలో విష్ణువు యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుందండి అంటారు. సో ఈ 2 మాసాల్లో ఇప్పుడు ఒక్కొక్కసారి కొన్ని నవరాత్రులు అమ్మవారి అనుగ్రహం ఎలా అయితే ఉంటుందంటారో, ఈ రాహు గనక మీన రాశిలో సంచరించేటప్పుడు ఈ పితృదేవతల అనుగ్రహము, దుర్గా అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, వీళ్ళు ఇట్లాంటి బాధల నుంచి బయటపడాలన్నా, ఇప్పుడు చూడండి రాహు ఎప్పుడైతే మీనంలో సంచరిస్తున్నాడో అన్ని రివర్స్ అవుతూ ఉంటాయి, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతూ ఉంటుంది. అందుకని ఆ కాలంలో పడి ఇబ్బంది పడకుండా ఉండడానికి మనం చేయవలసింది ఏమిటంటే పితృదేవత ఆరాధన. అంటే ఎలా చేయాలి, రకరకాలుగా ఉంటుందండి పితృదేవత ఆరాధన. నిత్యం పితృదేవత ఆరాధన కూడా చేసుకోవచ్చు. ఎలా తెలుసా, ఒక ఐదు ఇప్పుడు అన్నం తింటాం కదా, అన్నం తినేటప్పుడు 5 అన్నపు ఇవి తీసుకొని మెతుకులు తీసుకొని నెయ్యి వేసి ఐదుటిని ఇలా పితృదేవతలకి అర్పిస్తున్నట్టుగా పంటికి తగలకుండా మింగితే కూడా పితృదేవతలకి అన్నం అందుతుంది. లేదు నువ్వులు తీసుకొని ఆదివారాలు కానీ శనివారాలు కానీ లేదా అమావాస్యల సమయంలో కానీ నువ్వుల్ని, నల్ల నువ్వుల్ని ఇట్లా తీసుకుని వదులుతారు పితృదేవతల కోసమని. అట్లా వదిలినా మీరు అన్నం తినేటప్పుడు ఒక ముద్దని తీసి, చాలామంది కంచంలో పెట్టకూడదు, ఇంకో వేరే చిన్న కంచం పెట్టి అందులో పెట్టి ఏదైనా పశుపక్షాదాలకి ఇస్తూ ఉండాలి, ముఖ్యంగా కాకులకు వేస్తూ ఉండాలి. అట్లా వేసిన స్వయం పాకము అంటారు. అంటే అమావాస్య నాడు పర్టికులర్గా ఈ 18 నెలలు అంటే రాహు సంచారం అక్కడ జరిగినంతకాలం అమావాస్య నాడు ప్రత్యేకంగా బియ్యము, 2 రకాల కూరగాయలు, అందులో ఆకుకూర లేదని తోటకూర లాంటి పదార్థము, ఉప్పు, చింతపండు, 2 రకాల పప్పులు, మినప్పప్పు లేకపోతే శనగపప్పు, కందిపప్పు ఉంటాయి. ఇట్లాంటి పప్పులు, పెసరపప్పు లాంటి పప్పులు. ఇంకొంతమంది ఇంకా కొన్ని పదార్థాలు కూడా ఇస్తారు సర్వసాధారణంగా. ఇంకా ఎక్స్ట్రా ఇచ్చినా కూడా ఇవ్వచ్చు, తప్పేం లేదు. కాకపోతే కిలో 2 కిలోలు మంచి బియ్యం ఇవ్వాలి. ఇవన్నీ కనుక గుమ్మడికాయ కూడా ఇస్తారు కొంతమంది. ఎందుకు ఇస్తారంటే వాళ్ళకి బాగా ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయనుకోండి, గుమ్మడికాయ సగం కోసి ఇస్తారు. ఇంకా చాలా మంచి ప్రభావం ఉంటుంది గుమ్మడికాయ కనుక మనం దానంగా ఇచ్చినట్లయితే. గుమ్మడికాయ తాగినా, గుమ్మడికాయ రసం తాగినా, దానం ఇచ్చినా మంచి ఫలితాలు ఉంటాయి. ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు గుమ్మడికాయ రసం తాగాలి. ఇందులో పర్టికులర్గా ఇప్పుడు రాహు సంచారం జరిగేటప్పుడు గుమ్మడికాయ రసం తాగితే మరింత బాగుంటుంది లైఫ్ అనేటువంటిది. అంటే హెల్త్ ఇష్యూస్ పడకుండా ఉంటాం. ఇవి పర్టికులర్గా చేయాలి. అంటే ఇక్కడ ఏమిటి అంటే మీరు జనవరి 15, జనవరి 1కి ఎప్పుడైతే గురువు స్ట్రైట్ అవుతాడో కొంత రిలీఫ్ అనేటువంటిది వస్తుంది. కానీ ఈ ఏప్రిల్ వరకు మాత్రం ఈ గందరగోళ పరిస్థితి అక్కడేదో అవుతుంది ఇక్కడ ఏదో ఉంటుంది. కానీ గతంలో మొత్తం అన్నీ మూసేసి మళ్ళీ రోడ్లన్నీ ఖాళీ అయిపోయి ఇండ్లల్లోనే తిరగడం అంత స్థితి అయితే రాదు. ఆ టైం వేరు, అది పూర్తిగా అసలు జీవుడు కూడా లోపల ఉండిపోయేటప్పుడు, జీవుడు అంటే ఏంటంటే ప్రతి వ్యక్తి అనమాట. ఆ జీవుడు కూడా లాక్ అయిపోయేటప్పుడు, ఇక్కడ జీవుడు లాక్ అవ్వడు, జీవుడు బయట ఉంటాడు కామన్గా. కాకపోతే వేరే అంశాలు కొన్ని ఒక ఏప్రిల్ 14th వరకు కొన్ని కొన్ని ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో ఫైనల్గా మాత్రం భయపడాల్సిన పని లేదు.
అంత భయపడిపోవాల్సిన పని లేదు, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే అదేం చేస్తుందంటే కరోనా అనేటువంటిది ఏదైతే ఉందో దాని వేరియంట్ మార్చుకుంటూ వస్తుంటుంది. మన బాడీలో కూడా ఏమవుద్దంటే మనం ఇప్పుడు మనం అందరం అలవాటు పడిపోయాం. మన లోపల మనలో కూడా అది స్ట్రెంగ్త్ అవుతూ ఉంటుంది. అదే రూపంలో వస్తే మనం ఆ రూపంలో వెళ్దామని. ఎందుకంటే మన శరీరం ఏదైతే ఉందో చూడ్డానికి శరీరం, కానీ షట్చక్రాలు, సహస్రారం, ఇందులో ఒక్కొక్క పెటల్స్లో భగవత్ స్వరూపం, దేవతా స్వరూపాలు అమ్మవార్లు ఉంటూ ఈ శరీరాన్ని కాపాడుతూ ఉంటారండి.
ఓకే,
మీరు సైన్స్ గురించి కనుక క్లియర్గా తెలుసుకుంటే ఒక ఏదైనా వైరస్ ఎంటర్ అయినప్పుడు దానికి రకరకాల విభాగాల సైన్యంలాగా మన లోపల ఉంటుంది. ఒకటి తీసుకొచ్చి దాన్ని రీసెర్చ్ చేస్తుంది అసలు ఇదేమిటి అని. వలేసి పట్టేసినట్టుగా పట్టేస్తాయి కొన్ని, అలా రకరకాలుగా ఉంటుంది. చాలా గమ్మత్తుగా ఉంటుంది తెలుసుకుంటే కనుక.
Thank you sir. అసలు కరోనా అనేది ఎలాంటి ప్రభావం చూపుతుంది ప్రిడిక్షన్ ప్రకారం అనేది చాలా చక్కగా వివరించారు.
అలాగే అందరూ ఒక మంత్రం కూడా చెప్తాను.
చెప్పండి.
సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్య రూప కలికల్మష నాశిని అయి నమః చేసుకుంటే సరిపోతుంది.
సో దీనివల్ల ఏంటి సార్ అంటే ఈ మంత్రం?
హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అనవసరమైన వ్యాధుల్ని, సర్వవ్యాధి, ఎటువంటి వ్యాధులనైనా ప్రశమని తగ్గించేది అమ్మవారు. సర్వవ్యాధి ప్రశమని, సర్వ మృత్యు నివారణి.
ఎస్,
ఇప్పుడు చూడండి, ఇలాంటిది వచ్చి చనిపోతుంటారు.
అవును సార్,
అన్ని మృత్యువుల నుంచి బయటపడేసేది, అన్ని మృత్యువుల్ని నివారించేది, సర్వ వ్యాధుల్ని ప్రశమని తగ్గించేది, నివారించేది, సర్వ దుఃఖ నివారణి, సర్వవ్యాధి ప్రశమని, సర్వమృత్యు నివారణి.
అవును.
ఈ దుఃఖాల్ని, వ్యాధుల్ని, మరణాల్ని అన్నిటినీ తగ్గిస్తుంది అమ్మవారు అని చెప్పని.
Thank you sir.
శ్రీమాత్రే నమః.
సో ఈ కరోనా ప్రభావం అనేది ప్రిడిక్షన్ ప్రకారం ఎలాంటి ప్రభావం ఉంటుందని చెప్పేసి Nanaji Patnaik గారు చెప్పారు. సో అదేవిధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్పారు, చదవాల్సిన మంత్రం కూడా చెప్పారు. సో ఇవి పాటిస్తే కనుక మనం ఏ మహమ్మారి నుంచి భయపడాల్సిన పని లేదని కూడా వివరించారు. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.